హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం samosa రెసిపీతో అయితే వచ్చేసానండి. చాలా హెల్దీ కూడాను. ఎందుకు హెల్దీ అన్నాను అంటే మనం బయటదైతే మైదాతో చేస్తారు, ఇది మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తామన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తయారీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం రెండు కప్పులు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. దాంట్లో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక one tablespoon oil add చేసుకొని చక్కగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ మనం బయట కొనే onion samose కంటే మంచి టేస్ట్గా వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ ముద్ద అయితే ఇలా తయారు చేసి పెట్టుకుందాం. దీన్ని నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ మనం కలుపుకున్న తర్వాత కూడా తయారు చే తయారీ అయితే చేసేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఈక్వల్గా మనం రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. అంటే చపాతీ ముద్ద లాగా ప్రిపేర్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని చక్కగా చపాతీ పీట పీట మీద పాముకోవాలన్నమాట. పల్చగా పాముకోవాలండి. ఇవి ఎంత పల్చగా ఉంటేనే మనకు అంత బాగా వస్తాయన్నమాట. ఇవి చపాతీలు సింగిల్ అంటే ఫోల్డింగ్ ఏమీ చేయకండి. చక్కగా మధ్యలో ఏం ఫోల్డ్ చేయని అవసరం లేదు. మీకు ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా మాట. మీ రొట్టెల పీట ఎంత ఉందో దాని సైజుని బట్టి పెద్దగా పామేసుకోండి. దాని మీద కొంచెం పౌడర్ అనేది యాడ్ చేసుకొని మరొక చపాతీ అయితే వేసుకొని చక్కగా దీన్ని మళ్ళీ పాముకోండి. ఇది ఇలా పామినప్పుడు ఏం ఏమిటి అంటే కొంచెం లైట్గా ఒత్తుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ మీ సైజు పెద్దగా వచ్చేలాగా పాముకోండి. చూస్తున్నారా, రెండు కలిపి కూడా చక్కగా పల్చగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆయిల్ ఏమీ వేయకుండా పెన్నం మీద అటు ఇటుగా కాల్చేసుకోండి. అలాగని మరీ ఎక్కువ కాల్చాల్సిన పని లేదండి. మీకు చిన్న చిన్న బబుల్స్ వస్తాయి కదా, అలా వస్తే సరిపోతుంది. ఇవి టూ వేయడం కారణం ఏంటి అంటే మనకు వన్ సైడ్ కాలితే సరిపోతుందండి. రెండు వైపులా కాలితే మరీ హార్డ్గా అయిపోతాయి అన్నమాట. అందుకని మీరు ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకొని కాల్చుకున్నారంటే మీకు చక్కగా ఈ హైలో కుక్ అవ్వకుండా చాలా మీడియం కుక్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా తెల్లగా ఉండగానే తీసేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడే మీరు కొంచెం కొంచెంగా ఓపెన్ చేశారు అంటే చక్కగా రెండు కూడా విడిపోతాయండి. మన ఈ samosa షీట్లు అయితే చక్కగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టకూడదండి. మీరు ముందుగా ప్రిపేర్ చేసుకొని ఒకవేళ మీరు ఈవినింగ్ కానీ సమోసాలు చేయాలి అనుకున్నారు అంటే మీరు చక్కగా ఇలాగ మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్న హాట్ కేసు ఉంటుంది కదండి, దాంట్లో పెట్టుకున్నారంటే బాగుంటుందన్నమాట. అంతేకాని కూల్డ్ ఏరియాలో పెట్టకండి. అలాగని మరీ వేడిగాలో అవసరం లేదు. నార్మల్గా లేదంటే క్లాత్ అయినా సరే చక్కగా వీటికి కొంచెం టవల్ అనేది ఉంటుంది కదండి, టర్కీ టవల్, దాంట్లో అయినా పెట్టి ఫోల్డ్ చేసి ఉంచుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సైజుకి అంటారా, మీరు మీకు సమోసాకి ఎంతవరకు ఫోల్డింగ్ చేయగలమో ఆ సైజుని బట్టి కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను చేత్తో పట్టుకుంటే ఏ సైజు వచ్చిందో అన్నీ కూడా ఇలా కట్ చేసుకుందాం. ఈ సైడ్ వచ్చే పీసులు ఏమీ వేస్ట్ అవ్వండి. చూసారా, మొత్తం కూడా నేను ఇలా ప్రిపేర్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా సైడ్కి ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా చిన్నగా కట్ చేసేసుకుందాం. చిన్నగా అని అంటే మరీ చిన్నగా కాదు, ఇలాగ స్లైసెస్గా కట్ చేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకొని మనం ఈ దీంట్లో స్టఫింగ్ ఏదైతే పెడతామో దాంట్లోకి యూజ్ అవుతాయండి. వేస్ట్ అయితే ఇక్కడ ఏమీ అవ్వవు అనమాట. చక్కగా వీటిని తీసుకెళ్ళి ఆయిల్లో ఫ్రై అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అసలు ట్రస్ట్ మీ, ఒక్కసారన్నా ట్రై ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారు. స్టార్టింగ్లో మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినా చాలా ఈజీ అనమాట ఈ samosa ప్రిపేర్ చేయడం. చక్కగా మీరు ఒక రెండు రెండు ఆనియన్స్ అయితే మీరు స్లై కట్ చేసుకున్నారనుకోండి పెద్ద పెద్ద వాటికి వాటికి మీకు రెండు కప్పుల గోధుమ పిండి అయితే పడుతుందన్నమాట. చూస్తున్నారా? దాంతోపాటు కొన్ని అటుకులు ఫ్రై చేసుకున్న మిక్సీ జార్లో చల్లగా అయ్యాక వేసానండి. దాంతోపాటు అటుకులను కూడా వేసి పౌడర్ లాగా, అంటే కచాబిచాగా చేసుకోవచ్చు, లేదంటే ఫైన్ పౌడర్ అయితే చేయకండి, కొంచెం బరకగా ఆడించుకున్నారంటే సరిపోతుంది. ఇక మనం మధ్యలో స్టఫ్ పెట్టడానికి ఆనియన్ onion samosa అన్నాం కదా, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక ప్లేట్ అయితే తీసుకోండి, దాంట్లోకి ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే పచ్చిమిరపకాయలు మాత్రం స్కిప్ చేసేయండి, లేదనుకుంటే పచ్చిమిరపకాయలు వేయండి, టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. అలాగే మనం ముందుగా పౌడర్ అయితే చేసుకున్నాం కదండి మిక్సీ జార్లో, వాటిని దాన్ని కూడా వేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకోండి, అంటే వన్ స్పూన్ దాకా చాట్ మసాలా అయితే యాడ్ చేయండి. అలాగే కొంచెం పసుపు, దాంతోపాటు కొంచెం కారం, అంటే మీ కారానికి తగినట్టు కొంచెం పసుపు వేసుకోండి. ఉప్పు నేను వేయడం చూ మిస్ అయిపోయానండి. అలాగే కొంచెం గరం మసాలా, ఇవన్నీ కూడా వేసి చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అన్నీ కట్ చేసినవన్నీ సరిగ్గా విడిపోయేలా చూసుకొని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇవైతే సమోసాలు తయారు చేసుకుందాం. దానికోసం మనం క్రీమ్ ఏంటంటే క్రీమ్లా ఉన్నది ఏంటంటే గోధుమ పిండిలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి క్రీమ్లా చేసుకుందాం. ఎందుకంటే ఇవి అంటి అంటించడానికి బాగుంటాయండి. అంతేకాకుండా విడిపోకుండా కూడా ఉంటుందన్నమాట. ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా చేసి కోన్ షేప్లో అయితే చేసుకోండి. దాంట్లో మీకు ఎన్ని స్పూన్లు పడితే అన్ని స్పూన్లు చక్కగా వేసేసుకొని మిశ్రమాన్ని కొంచెం అదుముకున్నారంటే కొంచెం టైట్గా అదుముకునేలాగా వేసుకోండి. ఆ తర్వాత ఎడ్జెస్ కూడా కొంచెం దట్టంగానే వేసుకోండి మీ మన ఈ క్రీమ్ లాగా తయారు చేసుకున్నది, ఎందుకంటే తర్వాత మనకు వీడిపోతాయి అన్న టెన్షన్ అయితే ఉండదండి. అన్నీ కూడా ఇలా తయారు చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. లేదు మీరు ఒక పక్క నుంచి తయారీ చేస్తూ కూడా కూడా ఫ్రై అయితే చేసుకోవచ్చండి. ఇవి నేనైతే ఇలా ఫ్రై చేసి చూపిస్తున్నాను. స్టార్టింగ్ ఏంటంటే కొంచెం వెంటనే తిప్పేసుకోండి, లేదనుకుంటే మీకు కొంచెం మాడిపోతాయి, ఎందుకంటే ఆయిల్ హీట్లో ఉంటుంది కదా. ఇది చక్కగా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత వేశారు కదా, ఆ తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలన్నమాట. ముందుగా మాత్రం కొంచెం హైలో పెట్టండి, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారు అంటే మన సమోసాలు అయితే ఆయిల్ అయితే తక్కువగా పీల్చుకుంటుందండి. ఎందుకంటే ముందు హైలో పెట్టాలి, తర్వాత మీడియంలో కాల్చుకున్నారంటే ఈవెన్గా కుక్ అవుతుంది. అలాగే అంతేకాకుండా ఆయిల్ అయితే తక్కువ పీల్చుకుంటుంది. ఇవి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇవే కాకుండా ఈ టీ మనకు సమోసాలే కాకుండా చక్కగా టీ టైంలో చేసే snacks అన్నీ కూడాను నేను వారానికి ఒకటి పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా వాటిని కూడా విజిట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ అయితే చేయండి. అంతేకాకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. దాంతోపాటు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మనకు కావాలన్నమాట. చూస్తున్నారు కదా, మన సమోసాలన్నీ చక్కగా రెడీ అయిపోయి అంతే టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో నా మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం.